Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ABCD కాదా? ABCD కాదా? అదేదో కొత్త virus వచ్చిందటగా ABCD. ఓ కాస్త ఇంగ్లీష్ అక్షరాల్లో కాస్త ముందుకెళ్ళాలేమో. HMPV అంటున్నారు. ఆ virus పేరు ABCDనో HMPVనో XYZ ఏదో ఒకటి. ఎందుకంటే ఆ virus శాస్త్రీయ నామం సామాన్యుడు పలకలేనిది, సామాన్యుడికి అర్థం కాంది. పోనీ HMPV అనుకుందాం. ఈ virus చైనాను గడగడలాడేస్తుందట. చైనాలో దాదాపు లాక్డౌన్ పరిస్థితులు వచ్చేసాయట. అది కూడా ఓకే, చైనాలో ఎప్పుడు virus వస్తూనే ఉంటాయి, అక్కడ పరిస్థితులు ప్రపంచంపై కూడా ప్రభావం చూపిస్తుంటాయి. కానీ సడన్గా India లో కూడా china virus వచ్చేసిందట. అది ఎవరికి? ఆ కుటుంబం విమానాలు ఎక్కలేదు, విదేశాలకు వెళ్ళలేదు, వాళ్ళ బంధుమిత్రులు ఎవరు విదేశాల నుంచి రాలేదు. డైరెక్ట్గా చైనా నుంచి కొత్త virus స్పెషల్ ఫ్లైట్ వేసుకొని కర్ణాటకకు వచ్చింది. బెంగళూరులో ఓ చిన్నారిని ముద్దాడింది. ఇది నమ్మశక్యమా? చైనా నుంచి ఎవరికి రాకుండా డైరెక్ట్ చైనా పక్కన మన దేశంలోని సరిహద్దు ప్రాంతాలకు రావాలి, కానీ ఏకంగా కర్ణాటకకు వచ్చింది. సరే, వచ్చిందే అనుకుందాం. ఆ virus వాళ్ళు ఫ్లైట్ ఎక్కలేదు, ఫ్లైట్లో ఎక్కిన వాళ్ళు వాళ్ళ ఇంటికి ఎవరు రాలేదు, వాళ్ళు సామాన్యులు. ఓ చిన్నారికి మరో ఇద్దరు ముగ్గురికి HMPV virus వచ్చిందని అక్కడి వైద్య ఆరోగ్య శాఖ కూడా డిసైడ్ చేసేసిందట. ఇది ఎలా వచ్చిందో ఎవరికి అర్థం కాదు, నమ్మి తీరాల్సిందే, ప్రభుత్వాలే చెప్తున్నాయి కాబట్టి. మరి HMPV virus నిజంగా అంత ప్రమాదకరమా? చైనాను నిజంగా గడగడలాడేస్తుందా అంటే అన్నీ నమ్మశక్యం కాని వార్తలే. చైనా నుంచి చాలామంది సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు, మా దగ్గర పరిస్థితి మొత్తం ప్రశాంతంగా ఉంది, ఎలాంటి అలికిడి లేదు, ఎలాంటి ఉద్రిక్తత లేదు, ఎలాంటి అల్లకల్లోలం లేదు. సరే, ఉందనే అనుకుందాం. మరీ అంత భయంకరమైన virus ఇది? మన దగ్గర చలికాలంలో జబ్బు, దగ్గు, జలుబు అన్నీ వస్తుంటాయి. ఎప్పుడు తుమ్ముతుంటాం, చేతులకు అన్నీ అంటుతుంటాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి చలికాలంలో ఇలాంటివి వస్తూనే ఉంటాయి. మరి దీనికి HMPV virus అని ఎందుకు ముద్ర వేస్తున్నారు? నేను ఒకరిద్దరు డాక్టర్లతో సంప్రదించే ప్రయత్నం చేశాను. వాళ్ళు తమ పేర్లు బయటికి చెప్పడానికి నిరాకరించారు. కానీ ఇది బక్వాసట. HMPV virus అనేది India లో ఎప్పటి నుంచో ఉందట. ఇది మామూలుగా శీతాకాలంలో వచ్చేది. ప్రతి జబ్బు, ప్రతి రోగం virus ద్వారానే వస్తుందని అందరికీ తెలిసిందే. virus అంటే కరోనా అని గడగడలాడాల్సిన అవసరం లేదు. ఇది కూడా శీతాకాలంలో ఇలా వచ్చే ఒక అంటువ్యాధి అట. ఇది దీనికి ABCD పేరు పెట్టుకోవచ్చు, HME పెట్టుకోవచ్చు, ఇంకేమైనా వగేరా వగేరా XYZ పెట్టుకోవచ్చు. కానీ ఇది చాలా పాత రోగమేనట. మన దగ్గర ప్రతి చలికాలంలో ఇది వస్తుందట. ఆ HMPV virus ఏదో చిన్న పిల్లలని టార్గెట్ చేస్తుందని, 60 ఏళ్ళు దాటిన ముసలాలని టార్గెట్ చేస్తుందని అంటున్నారు. చలికాలంలో మనం చూస్తూనే ఉంటాం, ఎక్కువగా జలుబు బారిన పడేది మన పిల్లలే, చిన్న పిల్లలే. కాస్త వయోధికులు, వృద్ధులు వాళ్ళు కూడా అటాక్ అవుతుంది. ఇది కూడా అచ్చం అలాంటిదే. దానికి ABCD అని, XYZ అని, HMPV అని పలానా పలానా పేర్లు పెట్టేసి virus వచ్చిందని అధికారికంగా ప్రకటించేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ప్రతి చలికాలంలో మనం ఇలా చూస్తూనే ఉన్నాం. ఇలాంటి జలుబు, దగ్గు, జ్వరం వస్తూనే ఉంటాయి. దానికి ఒక పేరు తగిలించేసి అది ప్రమాదకరమైన virus అని చెప్తూ జనాలను ఎందుకు భయపెడుతున్నారు? ఓకే, అలర్ట్గా ఉండడం చాలా అవసరం. తెలంగాణ ప్రభుత్వం కూడా అలర్ట్స్ జారీ చేసింది, ఇది కరెక్టే. ప్రతి చలికాలంలో అందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. జలుబు అనేది నా నుంచి మీకు రావచ్చు, మీ నుంచి నాకు రావచ్చు, చేతుల ద్వారా రావచ్చు, శ్వాస ద్వారా రావచ్చు, దగ్గు ద్వారా రావచ్చు. దీన్ని HMPV virus అందామా? నిజంగా HMPV వైరస్కు ఇంతగా భయపడాల్సిన అవసరం ఉందా? దీని వెనుక ఏదైనా మతలబు ఉందా? ఏం జరగబోతుంది? ఖచ్చితంగా హెచ్ఎంపీవీని మరో కరోనా లాగా ఫోకస్ చేయబోతున్నారా? కరోనా లాగా దాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రభావం చూపించాలని ప్రయత్నిస్తున్నారా? ఏదో ఒకటి జరుగుతుంది, ఏదో ఒక సబ్జెక్ట్ డైవర్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. బహుశా medical mafia కుట్ర కూడా కావచ్చు. కరోనా టైంలో medical mafia ఎంత దారుణాలకు దిగజారిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు HMPV, XYZ వగేరా వగేరా వైరస్తో మరోసారి కుట్ర పన్నేందుకు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? నాకు తెలిసి నేను డాక్టర్ను కాదు, శాస్త్రవేత్తను కాదు. మా ఇంట్లో కూడా అందరికీ ఇలాంటి జబ్బు, దగ్గు, జలుబు, జ్వరాలు అన్నీ వచ్చాయి. మొన్నటిదాకా నాకు కూడా ఉంది. నాకు HMPV ఉన్నట్టేనా? ఏవో జాగ్రత్తలు తీసుకుంటున్నాం, ఏవో బిళ్ళలు వేసుకుంటున్నాం, తగ్గిపోతుంది. మరి దీనికి HMPV అని అంతగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఏంటి? మరి ముఖ్యంగా మీడియాలో HMPV వచ్చేసింది, చైనాలో లాక్డౌన్, ఇక India లో తప్పదు, హైదరాబాద్లో కూడా అల్లకల్లోలం జరుగుతుందంటూ రకరకాల థంబ్నైల్స్ పెట్టి యూట్యూబ్లలోనూ ప్రధాన మీడియాలోనూ దీనిపై రకరకాల కథనాలు ప్రసారం చేస్తున్నారు. వస్తే రాని, ప్రభుత్వాలు ఎలాగూ జాగ్రత్త పడుతున్నాయి, అంతవరకు బాగానే ఉంది. కానీ అసలు ఉందో లేదో, అసలు చైనాలోనే అది జరగలేదు అంటున్నారు, India కు వచ్చిందని చెప్తున్నారు. ఎందుకు ఇలా అనవసర ప్రచారాలు చేస్తున్నారు? జనాలను భయపెట్టి ఎందుకు చంపుతున్నారు? చైనాలో అలాంటి దారుణమైన పరిస్థితి ఉంటే ఇప్పటికీ పరిస్థితి మరోలా ఉండేది. ఖచ్చితంగా ప్రపంచం గడగడలాడేది. ఉందనుకుందాం, చైనాలో ఉంటాయి, మరి అది India కు ఇట్లా వచ్చింది. ఇలాంటి జాగ్రత్తలు ప్రభుత్వాలు తీసుకోవట్లేదా? లేక ఆ వైరస్లు కూడా స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని మరీ ప్రపంచాన్ని చుట్టేస్తున్నాయా? కర్ణాటకలో వచ్చిన ఆ పాపకు ఎలా వచ్చింది? స్పెషల్ ఫ్లైట్ ఏమన్నా చైనా అరేంజ్ చేసిందా? India medical mafia అరేంజ్ చేసిందా? ఎవరు చేశారు? ఎందుకు భయపెడుతున్నారు? HMPV, XYZ, ABCD ఏ పేరైనా కానీ ప్రతి చలికాలంలో మనం చూస్తూనే ఉన్నాం. మన పిల్లలు శ్వాస ఇబ్బందులతో బాధపడుతున్న విషయాన్ని చూస్తూనే ఉన్నాం, మందులు వాడుతున్నాం. మీకు నాకు అందరికీ జలుబు, దగ్గు, జ్వరాలు వస్తున్నాయి. చలికాలంలో చాలా కామన్ శ్వాసపరమైన ఇబ్బందులు వస్తాయి. దానికి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తున్నారు. దీన్నే HMPV అంటున్నారా? అంటే వచ్చిన ఇప్పుడు ఈ సీజన్లో అందరికీ HMPV ఉన్నట్టే. ఎంతో మంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, తమకు వచ్చిన రోగానికి వైద్యం చేయించుకుంటున్నారు. మరీ ముఖ్యంగా జలుబు, దగ్గు, జ్వరం కామన్గా మారింది. దీన్ని కూడా HMPV అంటారా? అసలు ఎందుకు చేస్తున్నారు? HMPV లేనే లేదు. HMPV అనేది మనకు చాలా పాత జబ్బు, దానికి పేరేదైనా పెట్టుకోవచ్చు. మనం మామూలుగా జలుబు అయింది, దగ్గు వస్తుంది, సర్ది అయింది, ఇవన్నీ చెప్తుంటాం. దానికి ఆధునిక వైద్య శాస్త్రంలో బహుశా మాఫియా వాళ్ళు కావచ్చు, HMPV అని పేరు పెట్టారు. HMPV, XYZ, ABCD. దానికి అంత భయపడాల్సిన అవసరం ఉందా? నిజంగా అంత వ్యాప్తి చెందుతుందా అంటే వ్యాప్తి చెందుతుంది. జలుబు, దగ్గు, జ్వరం ఖచ్చితంగా ఒకరి నుంచి ఒకరిని అంటుకుంటాయి. కానీ అది హెచ్ఎంపీవీనా? మీడియా కూడా ఒక్కసారి ఆలోచించాలి, ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్. వీలైతే చైనా పరిస్థితులపై ఫోకస్ చేయండి. అక్కడ నిజానిజాలు స్థానికులైతే తామంతా బాగానే ఉన్నామని చెప్తున్నారు. ఆ వాస్తవాలేంటో కనుక్కోండి. అనవసరంగా India లో ABCD virus, sorry ఆ HMPV virus వచ్చేసిందని రకరకాల కథనాలు ప్రసారం చేయకండి. ప్రభుత్వం కూడా medical mafia కు అనుకూలంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. కానీ మనమంతా జాగ్రత్తగా ఉండాలి. ఈ జలుబు, దగ్గు, జ్వరం ఒక్కరి నుంచి ఒకరికి అంటుతూనే ఉంటుంది. మనం హెచ్ఎంపీవీని చెరిపేసి మన సాధారణ అంటురోగాలుగా భావించి తగిన జాగ్రత్తలు తీసుకొని జన సమూహాల్లో మాస్కులు ధరించి చేతులు శుభ్రంగా కడుక్కొని ఒకరికొకరు షేక్ అందించుకోకుండా కాస్త దూరం పాటిస్తే ఈ సాధారణ జబ్బు కూడా మన జోలికి రాదు. HMPV అంటారా? పోని అది మీడియాకు, మెడికల్ మాఫియాకి వదిలేద్దాం.